Hi friends, welcome to my channel Anuram Angel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ అవుతుంది.
మా అపార్ట్మెంట్లో త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. ఫస్ట్ లేవగానే థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి కారిడార్లు అన్నీ తుడుచుకుంటూ రావాలి. ఫస్ట్, సెకండ్, థర్డ్ అన్నీ తుడుచుకుంటూ కిందికి రావాలి. కిందికి రాగానే సెల్లార్ కూడా ఊడ్చేయాలి. అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే మా రూమ్. ఇలా ఊడ్చుకుంటూ అంతా రోజు ఇలానే సెల్లార్ మొత్తం క్లీన్ చేయాలి. బయట కూడా గేట్ ముందు ఊడ్చి ఇలా క్లీన్ చేయాలి. వాటర్ తీసుకొచ్చి వాటర్ చల్లేసి ముగ్గు కూడా పెట్టేయాలి. రోజు ఇలాగే చేయాలి. ముగ్గు పెట్టేసుకున్న తర్వాత సంప్లో వాటర్ ఎన్ని ఉన్నాయో కూడా చెక్ చేసుకొని పైనకు వాటర్ ఎక్కించాలి. ఇంకా చాలా పని ఉంటుంది, కానీ మా బాబుకు స్కూల్ లేట్ అవుతుందని ఆ వీడియో తీయలేకపోయినాం. వీలైతే ఇంకో వీడియోలో అవన్నీ షేర్ చే
ఇప్పుడు ఇంట్లో పనులు స్టార్ట్ చేయాలి. బాబుకు లంచ్ ప్రిపేర్ చేయాలి, టిఫిన్ ప్రిపేర్ చేయాలి.
గ్యాస్ అంతా ఫస్ట్ క్లీన్ చేసుకుంటున్నాను. టిఫిన్ కోసం నిన్ననే ఇడ్లీ పిండి నానబెట్టి పెట్టుకున్నాను. పిండిలో ఉప్పు వాటర్ వేసేసుకున్నాను. దీనికి ఆయిల్ పెట్టేసుకున్నాను. నేను ఎప్పుడు ఇడ్లీ చేసినా ఇట్లా కుడిమే పెట్టేస్తాను, ఇడ్లీ దాంట్లో పెట్టాను. ఇలా అయితే ఈజీగా అయిపోతుందని ఇలానే పెట్టేస్తాను. మా పాప అయితే లెగిసిపోయి నా చంకలెక్కింది. ఇడ్లీ పెట్టేసుకున్నా. తొందరగా ఈజీగా అయిపోతుందని ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటా.
ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఇదైతే రెడీ అయిపోతుంది. ఇప్పుడు అన్నం పెట్టాలి.
చట్నీ కోసం చిన్న మూకుడు పెట్టుకొని పల్లీలు వేయించుకుంటున్నా. నేను పచ్చిమిర్చి వేసి చట్నీ చేయను. పల్లీలు వేగిన తర్వాత కొద్ది ఆయిల్ వేసి కారం పొడి వేసి వేయించుకొని మిక్సీ కొట్టేసి మళ్ళీ పోపు వేసి చట్నీలో వేస్తాను. ఎప్పుడు చేసినా ఆ విధంగానే చేస్తాను. చట్నీ కోసం పల్లీలు కారం పొడి నూనె వేసుకొని మిక్సీలో వేసుకున్నాను. మిక్సీ పట్టేసి పోపు వేసుకుంటే అయిపోతుంది. కర్రీ కోసం ఇప్పుడు ఆలుగడ్డ టమాటా కర్రీ ప్రిపేర్ చేయాలి. గ్యాస్ మీద అన్నం పెట్టేసుకున్నాను. ఇడ్లీ అయితే అయిపోవడానికి వచ్చింది. ఇంకో ఫైవ్ మినిట్స్లో ఇడ్లీ ఇడ్లీ రెడీ అయి రెడీ అయిపోతుంది. కూరగాయలు అయితే కట్ చేసి ఇక్కడ పెట్టుకున్నాను. అన్నం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కూర కోసం ఇందులో ఆయిల్ వేసేసుకుంటాం.
మా బాబుకి స్కూల్కి టైం అయిపోతుంది, తొందరగా కర్రీ రెడీ చేయాలి. కొద్దిగా జీలకర్ర పోపు వేసుకొని కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా ఉల్లిపాయ వేగిపోతాయి. నేను పని చేస్తుంటే మా పాప అయితే అటు ఇటు తిరిగి ఆడుకుంటుంది. ఏం చేస్తాను ఏం చేస్తాను? బిస్కెట్ తిన్నావా? తిన్నావా బిస్కెట్? నిన్ను బిస్కెట్ తిన్నావా? బిస్కెట్ తిన్నావా? బిస్కెట్ తిన్నావా నువ్వు? హాయ్ చెప్పు. హాయ్ హాయ్ దాను పిలు. దా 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 దాను దా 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 దాను దా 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 దాను అను దా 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 దా. ఇది కావాలా? టమాటా తింటావా? టమాటా తింటావా? ఏం కావాలి నీకు? ఏం కావాలి? బంగారు తల్లి, బంగారు తల్లి.
ఆలుగడ్డ ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకుంటున్నా. టమాటాలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా ఉడికిపోతుంది.
ఆలుగడ్డలు.
టమాటా కూడా ఉడికిపోయింది. వన్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసేసుకున్నాను. కారం ఎప్పుడు కొద్దిగానే వేస్తాను, కారం ఉంటే మా బాబు తినడు, అందుకే కొద్దిగానే వేస్తూ ఉంటాను కారం పొడి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసేసాను. ఒక టెన్ మినిట్స్లో కడి రెడీ అయిపోతుంది. మా పాప కోసం ఇక్కడ రాగి అంబలి ప్రిపేర్ చేస్తున్నాను.
మా బాబు అయితే స్నానం చేసి టిఫిన్ చేసేస్తున్నాడు. మా పాప కూడా టిఫిన్ చేస్తుంది. ఇద్దరికి ఒకేసారి పెట్టేశాను. చక్కగా కూర్చొని ఇద్దరు తింటున్నారు. మిన్ను ఇడ్లీ తింటుందా నువ్వు? ఇడ్లీ తింటానువా? బాగుందా డాడీ టిఫిన్? మిన్ను తిను. కాలుతుందా? కాలుతుందా? తిను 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 ఇడ్లీ తిను.
మా వాడికి లంచ్ బాక్స్ కట్టేశాను. స్నాక్స్ కోసం యాపిల్ పెట్టేశాను. వాడికి కట్టిన స్నాక్స్ ఇది ఇది తీసుకొని తింటుంది చూడండి.
మా వాడైతే చక్కగా స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఎన్షు బాయ్ నాన్న, ఎగ్జామ్ బాగా రాయాలే. మా వాడైతే చక్కగా స్కూల్కి వెళ్ళిపోయాడు. నేను దిగబెట్టేసి వస్తున్నా. ఇప్పుడు నా ఇంట్లో పనులన్నీ ఇల్లు ఊడ్చుకోవడం, ఇంటి ముందు ముగ్గేసుకోవడం అన్నీ వాడు వెళ్ళిన తర్వాత చేసుకుంటాను. ఇల్లు అయితే ఊడ్చి అంత నీట్గా ఎక్కడెక్కడ సర్దేసుకున్నాను. వంట అయిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ కూడా
బయట కూడా తుడిచేసి ముగ్గు పెట్టేశాను. గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.